శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఒక చిన్న మినీ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మన ఛానల్లో చాలా రోజులు అయిపోయిందండి, వీడియోలు సరిగా పోస్ట్ అయితే చేయటం లేదు. కొంచెం హెడేక్ వల్ల నాకు కుదరటం లేదండి. ఈరోజు మండే కదండి. మండే రోజు శివయ్యకి అయితే పంచామృతాలతో అయితే అభిషేకం అనేది ఈ విధంగా అయితే చేసుకున్నానండి. తర్వాత తులసి దళాలతో ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. సాటర్డే రోజు అయితే తులసి మాల అయితే తెచ్చుకున్నాను, కానీ నాకు హెడేక్ వల్ల కుదరలేదండి. ఈరోజు అయితే వెంకటేశ్వర స్వామికి శివయ్యకి అయితే వేసి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. మందారం పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకున్నానండి. త్వరలో వారాహి దేవమ్మ నవరాత్రులు అయితే రాబోతున్నాయండి. ఆల్రెడీ అయితే పూజ ఎలా చేసుకోవాలన్నది మన ఛానల్ అయితే ఆల్రెడీ అయితే ఉందండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ చూడండి. అలానే ముడుపు ఎలా కట్టాలి, అమ్మవారికి విగ్రహం లేకున్నా పూజ ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ అయితే చేస్తానండి. కంపల్సరీ చూడండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతిదీ వీడియో పెట్టినమ్మంటే మీ దాకా రావాలనుకుంటే కనుక కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. కంపల్సరీగా అయితే మీ.